హాయ్ అండి, అందరికీ నమస్తే. Usha four five six cooking and vlogs. Friends, నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే please subscribe చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కామెంట్స్ కూడా పెట్టండి. Please support me friends. Okay friends, మీరు థంబ్నైల్ చూసే ఉంటారు. ఈ వీడియోలో అయితే మనం రెండు రూపాయలతో పొదుపు స్టార్ట్ చేసి ఒక సంవత్సరానికి ఒక లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై రూపాయలను ఎలా సేవ్ చేసుకోవచ్చో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి నేను సేవ్ చేసిన మనీ. ఈ రెండు రూపాయల సేవింగ్ ఛాలెంజ్లో నేను సేవింగ్ చేసి నేను దాచుకున్న మనీ.
ఓకే ఫ్రెండ్స్, ఇక మనం వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో అయితే రెండు రూపాయలు పొదుపుతో అంటే సేవింగ్ ఐడియా గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలాంటి మిడిల్ క్లాస్ వారికి ఈ సేవింగ్ ఐడియా అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఒక్కసారిగా వేలకు వేలంటే సేవ్ చేయలేము కదండి. అందుకే ఈ రెండు రూపాయలు పొదుపుతో స్టార్ట్ చేసి సంవత్సరం చివరలో అంటే మనం ఒకటో తారీఖున స్టార్ట్ చేస్తే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కదా. ఒకటో తారీఖున స్టార్ట్ చేస్తే మూడు వందల అరవై ఐదో రోజున మనము ఎంత మనం సేవ్ చేయగలమంటే ఒక లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై రూపాయలనైతే మనం సేవ్ చేయగలుగుతాము. ఈ సేవింగ్ I idea అయితే నేను ఇంతకుముందు చేశాను. ఆ డబ్బులతో గోల్డ్ అయితే తీసుకున్నాను. నాలాగా మీరు కూడా సేవ్ చేసి మీ అవసరాలను తీర్చుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ నేను సెకండ్ టైం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ సేవింగ్ ఐడియా స్టార్ట్ చేయడం వల్ల మనకి చాలా మట్టుకు అయితే వేస్ట్ ఖర్చులు అయితే బాగా తగ్గుతాయండి. మనం ఎక్కువగా వేస్ట్ ఖర్చులు అయితే ఏమీ పెట్టము. మీరు కూడా ఎంతో కొంత సేవ్ చేసి నాలాగా సక్సెస్ అవుతారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇది ఒక మంచి సేవింగ్ ఛాలెంజ్ అండ్ ఈజీ కూడా. చాలామంది మన మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే చెయ్యవచ్చు, అలాగే చెయ్యదగినది కూడాను. కానీ మనం గట్టిగా నిర్ణయం తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలండి? ఎలాగైనా సరే నేను ఈ రెండు రూపాయల సేవింగ్ ఛాలెంజ్ చేస్తాను, నేను సక్సెస్ అవుతాను అని మనం గట్టిగా మనసులో అనుకొని మనం స్టార్ట్ చేసామంటే మనకి సాధ్యం కానిదంటూ ఏది ఉండదండి. ప్లీజ్ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
లాస్ట్ వరకు కాకపోయినా సగం వరకైనా సేవ్ చేయండి. ఎంతో కొంత అయితే మీరు మనీ అయితే సేవ్ చేయగలుగుతారు. మనం కొంచెం వేస్ట్ ఖర్చులు తగ్గించుకొని ఈ పొదుపును స్టార్ట్ చేసామంటే మనకే చాలా మంచిది. ఒకవేళ మనకి సడన్గా డబ్బులు అవసరం పడితే మనం ఎవరి దగ్గర చెయ్యి చాచకుండా మనం దాచుకున్న డబ్బులు అయితే మనకి ఎంతో ఉపయోగపడతాయి కదండి. అలాగే నెక్స్ట్ సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అందరూ వేలుకి వేలు ఖర్చు పెట్టి బట్టలు కొనే ముందు మనం సేవింగ్ చే మనం సేవింగ్ ప్లాన్ గురించి కొంచెం ఆలోచించుకొని తగిన బడ్జెట్లో బట్టలు తీసుకొని ఈ పొదుపు స్టార్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు దీనిని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎలాగైనా సరే ఒక సంవత్సరం లోపు ఈ సేవింగ్ని ఎలాగైనా మీరు స్టార్ట్ చేసి సక్సెస్ అవుతారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఒక డిబ్బీ అండి. మనమైతే ఇలాంటి డిబ్బీని అయితే తీసుకోవాలి. ఇలాగే ఉండాలని లేదు, మనం వేరే ఎలాంటి డబ్బాలు డబ్బాలైనా మనం తీసుకోవచ్చు. దీనికైతే నేను లాక్ చేశానండి, ఎందుకంటే దీనిలో నుంచి డబ్బులు మళ్ళీ మనం ప్రతిసారి వాడేయకుండా తీయకుండా ఉండడానికని నేనైతే లాక్ చేశాను. ఈ లాక్ నేను ఏం చేశానో తెలుసా, నేను ఈ డబ్బాలోనే వేసేసానండి దీనికి. ఈ డబ్బా అయితే నాకు ఆల్రెడీ సగం వరకు అయితే నిండిపోయిందండి, ఇంకా కొంచెం ఉంది. నెక్స్ట్ దీన్ని కూడా ఓపెన్ చేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇలాంటి వైట్ బుక్ ఒకటి తీసుకోవాలండి. ఒక పెన్ను ఒక బుక్ అయితే మనకి అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూపించాను కదండి, ఇక్కడ సేవింగ్ ఛాలెంజ్ అని మనం ఇక్కడ రాసుకోవాలి. మనం టూ రూపీస్తో స్టార్ట్ చేస్తున్నాం కనుక మనం ఇది టూ రూపీస్ సేవింగ్ ఛాలెంజ్ కనుక టూ రూపీస్ అని ఇక్కడ వేసుకుంటాము. నెక్స్ట్ ఇది one year one year challenge కనుక వన్ ఇయర్ సేవింగ్ ఛాలెంజ్ అని ఇక్కడైతే రాసుకుంటాము. ఇక్కడ మనం ఒకటో రోజు నుంచి స్టార్ట్ చేసి మూడు వందల అరవై ఐదు రోజుల వరకు మనం స్టార్ట్ అదే చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం ఈ డేట్ అనేది వేసుకోవాలండి. నెక్స్ట్ మనము ఇలాంటి పట్టిక లాంటిదైతే మనం గీసుకోవాలి. గీసుకొని అందులోనే మనము వన్ నుంచి మూడు వందల అరవై ఐదు రోజుల వరకు మనం నెంబర్స్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇలా పట్టికైతే వేసుకున్నాను కదా, అలా ఒక పట్టికనైతే మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ టూ రూపీస్ సేవింగ్ అనేది ఎలా చేయాలో నేను మీకైతే చూపిస్తాను. ఇలాగా ఒకటి నుంచి మొత్తం మూడు వందల అరవై ఐదు రోజుల వరకు మనమైతే నెంబర్లు అన్నీ వేసుకోవాలి. ఫస్ట్గా వేసుకొని మనం ఒకటో తారీఖునైతే రెండు రూపాయలు వెయ్యాలి, రెండో తారీఖున నాలుగు రూపాయలు వెయ్యాలి, మూడవ తారీఖున ఆరు రూపాయలు వేయాలి. అంటే మనం రోజుకి రెండు రూపాయలు చొప్పున పెంచుకుంటూ అలా మూడు వందల అరవై ఐదు రోజుల వరకు వేస్తూనే ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. మనం ఫస్ట్ డేనే తీసుకుంటున్నాము. ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే అంటే మూడు వందల అరవై ఐదో రోజు మనం ఫస్ట్ డేని టూ రూపీస్తో మనం స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ లాస్ట్ డే అంటే మూడు వందల అరవై ఐదవ రోజు మనకు వచ్చేసరికి మనం సేవ్ చేసిన అమౌంట్ అయితే ఒక లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై రూపాయలు అయితే మనకి సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఫస్ట్ డేని టూ రూపీస్ అయితే మనం డిబ్బీలో వేస్తున్నాము. అదే సెకండ్ డే అంటే రెండవ రోజున అయితే మనం నాలుగు రూపాయలు అయితే వెయ్యాలి. అంటే రెండు రూపాయలకి రెండు రూపాయలు కలపాలి, కలిపి నాలుగు రూపాయలు అయితే డిబ్బీలోనే వెయ్యాలి. నెక్స్ట్ మూడవ రోజున మూడవ రోజున మనం ఆరు రూపాయలు అయితే డిబ్బీలో వెయ్యాలి. అంటే నాలుగు రూపాయలకి రెండు రూపాయలు చెప్ కలిపి మనం ఆరు రూపాయలు అయితే వెయ్యాలి. అలాగా ప్రతిరోజు రెండు రూపాయలు రెండు రూపాయలు రెండు రూపాయలు అలాగా పెంచుకుంటూ మనం వెయ్యాలి. నెక్స్ట్ ఇప్పుడు పదవ తారీఖున పదవ తారీఖు వచ్చేసరికి అయితే మనకి ఇక్కడ ఇరవై రూపాయలు అయితే వెయ్యాలి. ఇక్కడ ఒకటవ రోజు నుండి పదవ రోజు వరకు మనం సేవ్ చేసిన డబ్బులు అయితే ఎంత అయ్యాయంటే నూట పది రూపాయలు అయితే మనం సేవ్ చేసాం. ఇలాగే మూడు వందల అరవై ఐదవ రోజుల వరకు రెండు రూపాయలు చొప్పున పెంచుకుంటూ వెళ్ళాలి. మూడు వందల అరవై ఐదో రోజుకైతే మనకి ఈ అమౌంట్ అయితే మనకైతే వస్తుంది లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై రూపాయలు. ఇది ఫస్ట్లో అయితే కొంచెం ఈజీగానే ఉంటుంది ఫ్రెండ్స్, లాస్ట్ అయ్యేసరికి కొంచెం కష్టంగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్స్ కూడా పెట్టండి. Okay, thank you friends, bye.